ఏమైందండి మీకు?
యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్. ఏది అసలు కాలు లేదా? మొత్తం లేదా? మీరు మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా? బయటికి వెళ్ళటం రావటం?
లేదండి.
నేనే చేస్తున్నాను బాత్రూమ్కి గట్రా మొత్తం అన్నీ నేనేనండి.
అమ్మ మనిషి ఉండాలండి. ఈ చేయి పని చేయదు కదండి.
ఈ చెయ్యి అసలు ఏం వేశారు చేతికి రాడ్లు?
రాడ్లు వేసారు మేడం.
ఎన్ని రోజులు ఉంచాలి అవి?
అవి హాస్పిటల్ నుంచి వచ్చిన 10 రోజులకి రమ్మన్నారండి. హాస్పిటల్ నుంచి వచ్చి ఇప్పుడు సంవత్సరంన్నర అయిపోతుందండి. అంటే మాకు ముగ్గురు పిల్లలతో మాకు తినడానికి ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి తీయించుకోలేక ఈ సంవత్సరంన్నర బట్టి ఇలాగే ఉండిపోయాను మేడం గారు.
మాకు ఎవరు లేరండి. వెనకాల ఎవరు ఏ రాడ్లు తీద్దాం రండి అంటే ఎవరు సాయం చేసే దిక్కు కూడా లేదండి నాకు. అలా రాత్రులు పగలు ఏడుస్తూనే ఉంటున్నానండి నేను ఎలా తీయించాలో ఏటని. ఇప్పటికే అమ్మ నాన్న లేకుండా బతుకుతున్నాను. మా ఆయనగారు ఏమైపోతారన్న భయం.
ఇప్పుడు మీ ఆయన కూడా పిల్లడితో సమానం, ఈయన్ని కూడా నువ్వే పెంచాలి. నీ ఇంత ప్రాణానికి నలుగురు నువ్వు పెంచాల్సిన పరిస్థితి వచ్చేసిందా ఈ చిన్న వయసులో? నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. మగ్గం వేసుకోవండి.
యేసుబాబు. అమ్మ నీ పేరు?
మగ్గం రాని అండి.
రాణి. ఏమైందండి మీకు?
యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్. ఏది అసలు కాలు లేదా? మొత్తం లేదా?
లేదు మేడం.
ఏది ఇటు చూపించండి.
మొత్తం ఇక్కడి వరకు లేదా?
ఇక్కడ వరకు లేదు మేడం గారు.
ఎత్తుగా ఉందేంటి? కాలేనా అంతా?
కాదు మేడం గారు.
కాలే. బా, ఏ యాక్సిడెంట్ అయింది?
ట్రాక్టర్ గుద్దేసింది మేడం గారు.
ట్రాక్టర్ గుద్దిందంటే మీరు దేని మీద వెళ్తున్నారు?
నేను మామూలుగానే వెళ్తున్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాను.
ఓ, నడిచి వెళ్తున్నారా? డే టైమా నైట్ టైమా?
డే టైం అండి.
పగలు. అంటే ఎవరిది తప్పు, మీదా వాళ్ళదా?
ఏమో మరి ట్రాక్టర్ వాడిదే తప్పు మరి.
అంటే తాగి ఉన్నారా మీరు?
లేదండి.
ఏమో అని ఎలా అంటారు, ట్రాక్టరు పట్టపగలు కదా. తాగున్నారమ్మా ఆ రోజు?
తెలీదండి. నేను అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నానండి. పనికని వెళ్తున్నాడండి. పనికని వెళ్తుంటే టాటా వచ్చి గుద్దింది అంటున్నారండి.
అంతేనా?
టాటోడితో తప్పన్నారండి.
ఎంతమంది ఉన్నారు ట్రాక్టర్లో? డ్రైవర్ కాకుండా?
డ్రైవర్ ఒక్కడేనండి.
డ్రైవర్ ఒక్కరే. ఓకే. ఎన్ని రోజుల క్రితం జరిగింది మీకు? ఎన్ని సంవత్సరాలు అయింది?
సంవత్సరంన్నర అవుతుంది మేడం గారు.
సంవత్సరంన్నర అవుతుందా? ఓకే. ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నారు?
3 నెలలు హాస్పిటల్ ఉంది మేడం గారు.
ఓకే. ఇదే ఇల్లా అప్పుడు కూడానా?
ఇదేండి.
పెళ్ళి ఎన్నాళ్ళు అయింది?
8 సంవత్సరాలు అవుతుంది.
8 ఏళ్ళు అవుతుంది. మీకు ముగ్గురు పిల్లలని మాకు వీడియోలో చూపించారు. పాప ఉండాలి కదా మీకు.
మా చెల్లి తీసుకెళ్ళింది మేడం గారు నిన్న.
మీ చెల్లి తీసుకెళ్లారా? ఏ ఎందుకని?
మా తీసుకెళ్ళింది మామూలుగా చూడను కానీ.
మామూలుగా మీ ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర ఉంచడానికి అంతేనా? మళ్ళీ వచ్చేస్తారా?
మళ్ళీ వచ్చేద్దాం
మళ్ళీ రేపు వచ్చేస్తారు.
మరి యాక్సిడెంట్ అయింది కదా, మీకు ఏమైనా వాళ్ళు నష్టపరిహారం ఏమైనా చెల్లించారా?
ఏమేమి లేదు మేడం గారు.
ఏ
వాళ్ళు ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పారండి.
వచ్చిందా ఇన్సూరెన్స్?
ఇంకా రాలేదు మేడం గారు.
సంవత్సరం అయిపోతున్నా ఇంకా రాలేదా?
ఇంకా సంవత్సరంన్నర అయిపోయిందండి, ఇంకా రాలేదు.
ట్రాక్టర్ ఓనరేనా గుద్దినతను?
డ్రైవర్ అండి.
డ్రైవరా? కేసు ఏమైనా అయిందా?
కేసు పెట్టామండి. కేసు పెడితే కాకినాడ అక్కడ పోలీస్ స్టేషన్లోని సెటిల్మెంట్ అయిందండి. 30,000కి సెటిల్మెంట్ అయిందండి. 30,000 ఇచ్చారు మేడం గారు. వాళ్ళు ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి మీకు అనేసి అన్నారండి. ఇంకా ఇన్సూరెన్స్ గట్రా ఇంకేం రాలేదు మేడం గారు.
మీరు మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా? బయటికి వెళ్ళటం రావటం?
లేదండి, అమ్మ మనిషి ఉండాలండి.
నేనే చేస్తున్నాను బాత్రూమ్కి గట్రా మొత్తం అన్నీ నేనేనండి.
ఈ చేయి పని చేయదు కదండి.
ఈ చెయ్యి అసలు
ఇక్కడ నుంచి ఇది పని చేస్తుందండి. ఇది గుత్తి పని చేయదు మేడం గారు.
అంటే స్పర్శ లేదా దానికి?
ఇలాగ అంటుంది మేడం గారు.
పట్టుకోవడం అవి చేయగలుగుతారా?
ఏం లేదు, ఇలాగ ఇంక ఇలా పైకి రాదు మేడం గారు.
చేతికి కూడా దెబ్బ తగిలిందా? ఏం వేశారు చేతికి రాడ్లు?
రాడ్లు వేసారు మేడం గారు.
ఏసయ్య తీసేద్దామన్నారు మేడం. నేను పని చేయకపోయినా అలా ఉండేయండి అని ఉండిచ్చేసాను మేడం. సై తీసేస్తానని చెప్పారు మేడం.
ఎన్ని రోజులు ఉంచాలి అవి?
అవి హాస్పిటల్ నుంచి వచ్చిన 10 రోజులకి రమ్మన్నారండి. హాస్పిటల్ నుంచి వచ్చి ఇప్పుడు సంవత్సరంన్నర అయిపోతుందండి. అంటే మాకు ముగ్గురు పిల్లలతో మాకు తినడానికి ఇబ్బంది ఉంటుంది. ఈ తర్వాత ఏమో ఇందులో రాడ్ ఇరిగిపోయిందంటండి. ఆపరేషన్ చేసి తీయాలన్నారండి. మాకు పిల్లలతో ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి తీయించుకోలేక ఈ సంవత్సరంన్నర బట్టి ఇలాగే ఉండిపోయింది మేడం గారు.
మీరు ఎలా పడుకుంటున్నారు? అలా తిన్నగా పడుకోవాలా?
ఇలాగనే స్ట్రైట్గా నేను లేచి లేదండి.
అటు ఇటు తిరగడానికి కూడా లేదు.
మీ ఆయన అలా చూసి నీకేమనిపించింది?
ఏడుపు వచ్చేస్తుందండి రోజు చూడలేక. మాకు ఎవరు లేరండి.
ఎవరు అంటే? ఎవరు లేరంటే?
అమ్మ నాన్న లేరండి.
ఎవరికి లేరు?
ఎవరికి మా ఆయనకు లేరండి.
మీ ఇద్దరికి లేరు అమ్మా నాన్న?
లేదండి.
ఏ అమ్మా మీకు చిన్నపిల్లలాగా ఉన్నారు మీరు?
నేను చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారండి. అసలు నాకు మా ఆయనగారు పెళ్ళి అయ్యేటప్పటికి వాళ్ళ అమ్మ నాన్న లేరండి, చనిపోయారండి.
ఓ. మీరు లవ్ మ్యారేజా?
కాదండి, అరేంజ్
కాదండి,
కాదు.
మ్యారేజ్.
పెద్దలే చూసారండి.
ఎవరు చేశారమ్మా నీకు పెళ్ళి?
మా ఊరు పెద్దలు అలా బాగానే చూసుకుంటాడు కదా అని చేశారండి. చేసిన తర్వాత పనికి వెళ్తుంటే అలా జరిగిందండి.
బాగానే చూసుకుండేవారా మీ ఆయన మిమ్మల్ని?
చాలా బాగా చూసుకునేవాడండి. బాగా చూసుకునేవాడు. ఏ పడితే అవి కొనేవాడండి. ఇంకా 2 అప్పటి నుంచి అయిపోయాక మమ్మల్ని ఎవరు పట్టించుకుంటూ లేదండి. పనికి వెళ్తున్నానండి, వ్యవసాయం పని చిన్న పనికి అలా వెళ్తుంటే నేను తెచ్చుకున్న డబ్బులతో నా భర్తని నా పిల్లల్ని చూసుకుంటున్నానండి. వెనకాల ఎవరు రోడ్లు తీద్దాం రండి అంటే ఎవరు సాయం చేసే దిక్కు కూడా లేదండి నాకు. అలా రాత్రులు పగలు ఏడుస్తూనే ఉంటున్నానండి నేను, ఎలా తీయించాలో ఏటని. ఎప్పుడన్నా ఏమన్నా అవుతుందేమో అని టెన్షన్ కూడా వేసుకుంటుందండి. వెళ్తున్నానే కానీ పనికి.
రాడ్లు తీయించి అంటే మళ్ళీ డబ్బులు అవుతాయని వెళ్ళలేదా?
అంటే ఆటోకి అవుతాయి కదా మేడం గారు.
అవుతాయని చెప్పాను.
ఎంత అవుతాయి ఆటోకి?
ఆటోకి కాకినాడ 1200 1500 అడుగుతారండి. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోని.
ముందు 3 నెలలు ఉన్నాం మేడం. 3 నెలలు అప్పులు చేసి పెట్టాను మేడం హాస్పిటల్లో. ఒకరు కూడా చూస్తాకు వచ్చేవారు కాదు మమ్మల్ని. మేము ఇంటికి వచ్చి వంట చేసుకొని అలాగే పొట్టు తినేవాళ్ళం మేడం. మేము తిండి కూడా తినేవాళ్ళం కాదు. ఎవరు సాయం చేసేవాళ్ళు లేక ముగ్గురు పిల్లల్ని హాస్పిటల్లో పెట్టుకొని అలా చూసుకుంటూనే ఉన్నాను మేడం ముగ్గురు.
ఎవరు చూడరు, ఎందుకంటే నీకెవరు లేరు. ఇరుగు పొరుగు వాళ్ళు అంటే ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా వచ్చి చూస్తారు, కానీ ప్రత్యేకించి ఇక్కడి నుంచి మళ్ళీ ఆటో కట్టించుకొని మిమ్మల్ని చూడడానికి రావాలి అంటే అది ఎంతో సహృదయం ఉండాలి. వాళ్ళ పనులు కూడా ఆ టైంకి లేకుండా ఉండాలి. ఎవరు చూడట్లేదు రావట్లేదు అంటే ఎవరు అలా రారమ్మా. అంటే వస్తే బాగుండును, ఎందుకంటే నువ్వు ముగ్గురు పిల్లలతో నీ భర్త పరిస్థితిలో ఉండేటప్పుడు ఎవరైనా వస్తే బాగుండును అని అనిపిస్తుంది. కానీ మరి అనిపించడంలో తప్పులేదు, వాళ్ళు రాకపోవడంలో కూడా తప్పులేదు, వాళ్ళ ఇష్టం అది.
లేదు మేడం, నా భర్త అలా భర్త బాగున్నప్పుడైతే నేను పెళ్ళి అంటే నాకు జ్ఞాపకం వచ్చేది కాదు. ఇప్పుడైతే నరకం చూసేస్తున్నాను మేడం. అంటే నా భర్త కోసమే నేను అల్లిపోతున్నాను మేడం. ఏ టైంలో ఎలా ఏమైపోతాడో అని. ఇప్పటికే అమ్మ నాన్న లేకుండా బతుకుతున్నాను. మా ఆయనగారు ఏమైపోతారన్న భయం.
ఇప్పుడు ఇతనికి ఏమైనా నీకు అసలు నువ్వు మామూలుగానే పాపం అల్ప ప్రాణిలాగా ఉన్నావు, ఇంకా దీనికి తోడు ముగ్గురు పిల్లలు.
ఇంకా
ఇప్పుడు మీ ఆయన కూడా ఇంకా పిల్లడితో సమానం, ఈయన్ని కూడా నువ్వే పెంచాలి. నీ ఇంత ప్రాణానికి నలుగురు నువ్వు పెంచాల్సిన పరిస్థితి వచ్చేసిందా ఈ చిన్న వయసులో? నీ వయసు ఎంత ఉండొచ్చమ్మా సుమారుగా?
20 ఉంటాయి.
20? 20 ఏళ్ళే ఉండొచ్చా?
అవును.
ఎన్నేళ్ళకి నీకు పెళ్ళయింది?
నా పెళ్ళైతే 14 అలాగే బేసి అమ్మ నాన్న లేక అక్క చేసిందండి మా పెళ్ళి. ఏమైపోతుందో ఏంటని మా ఆయన మంచోడని చూసి చేసేసారండి.
హ్మ్.
చేశాక 8 సంవత్సరాలు బాగానే బతికామండి. పిల్లలు పుట్టిన తర్వాత ఇంక ఇలా అయిపోయిందండి.
ఇప్పుడు ఒక 25 ఎంతో ఉండొచ్చు. మరి 20 కాదులే గానీ, ఒక 25 ఉంటే నీ పాపకి ఎన్ని సంవత్సరాలు?
హ్మ్.
మా పాపకి 6 ఏళ్ళు 7 వచ్చినాయండి. ఇప్పుడు 7వ సంవత్సరం 7
పెళ్ళయ్యి మీకు 8 ఏళ్ళు అయింది కదా!
అవును.
వచ్చినాయండి.
ఆ విధంగా చూసుకున్నా కూడా నీకు 25, 23 ఉండొచ్చులే. అయినా కూడా చిన్నదానివేలే, పోనీ 20, 25 పెద్ద తేడా కాదు కానీ. ఈ వయసులో నీకు రాకూడని కష్టమే నిజంగా. ఇంత మళ్ళీ భారం. మనం పిల్లలు లేకపోయినా మీ భర్తను చూసుకొని అలా ఉన్నా అది వేరు. మళ్ళీ పిల్లలు, నువ్వు రోజు కూలికెళ్ళాలి.
రోజు వెళ్తున్నానండి, మానేస్తే ఇబ్బంది పడిపోతామండి.
ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారమ్మా రోజుకెళ్తే?
రోజుకి 250 రూపాయలు చొప్పున 260 అలా వస్తున్నాయండి.
అంతేనా?
అంతేనండి. తెచ్చినవి ఇలా ఇంట్లోకి గడిచిపోతుంటే ఇంకా ఎక్కడికి తీసుకెళ్ళడానికి ఉంటలేదండి. మందులు కూడా కొనేయమన్నారండి.
మందులు కొంటున్నావా?
మందులు అంటే ఒకసారి కొన్నానని తీసుకొచ్చాక
ఎంత పెట్టుకున్నామ్మా?
అట్టేదో 250 200 ఎంతో చెప్పారండి, 230. అక్కడే కాకినాడలోనే షాప్లో కొనమంటే కొన్నానండి, పేపర్ మీద రాసిస్తే. అది వేసుకున్నాడండి. మళ్ళీ డబ్బులు లేక ఇబ్బంది పడుతుంటే వేసుకుంటలేదండి.
మందులు వేసుకోవట్లేదు ఇప్పుడు మీరు?
లేదు మేడం.
మీ ఇప్పుడు ఇది ఎలా హాస్పిటల్కి వెళ్ళి అవి తీయించుకోవాలంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది?
అక్కడ ఇప్పుడు ఏమన్నా కొని పెట్టడానికి వీటిలో వేస్తారు కదండి,
అక్కడ హాస్పిటల్ అంటే ఉట్టినే ఉట్టినే
హ్మ్.
అవుతాయండి.
చేస్తారండి.
హ్మ్.
కానీ ఆపరేషన్ ఇది తీయాలంటే ఉట్టినే తీసేస్తారు మేడం గారు.
హ్మ్.
కానీ దీంట్లో రాడ్ ఇరిగిపోయింది కదండీ.
హ్మ్.
ఆపరేషన్ చేయాలి కదండీ.
హ్మ్.
ఆపరేషన్ చేయించాలి. మళ్ళీ అక్కడ ఓ రోజు 2 రోజులు ఉండమంటారు. మళ్ళీ అటు పెట్టుకుని రావాలి కదా సార్.
ఆపరేషన్ చేత ఉండిస్తున్నారండి అక్కడ. అంటే ఒక రోజు
హ్మ్. అదే అదే. ఎంత అవుతుంది?
ఓ 2000 అంత అవుతుంది సార్. వెళ్ళి వెళ్ళి రావడం.
ఆపరేషన్ వాటికి ఉచితంగానే ఆపరేషన్ చేస్తారు కానీ అవి తీసి 2000,
తీసుకెళ్ళి తీసుకొచ్చిన వాళ్ళకి
ఆటో ఆటో వాళ్ళకి.
3000. ఆ 2000, 3000 కోసం సంవత్సరం వరకు ఉండిపోయారు మీరు.
ఉండిపోయాము.
ఉండిపోయారండి.
ఎవరైనా సాయం చేయలేదమ్మా ఊర్లో? ఒక 2000, 3000?
ఎవరు సాయం చేయరండి.
ఎవరిని మీరు అడగలేదా?
నాకేం తెలియదు.
ఎవరిని అడగలేదు మేడం.
అడగలేదా?
అడగలేదు.
అడగాల్సింది కదా తల్లి.
ఏమన్నా అడగ
అడిగితే ఇరిగిపోయి లోపల ఇన్ఫెక్షన్ అవన్నీ చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
అంటే
నువ్వు ఏదైతే కాపాడుకుందాం అనుకున్నావో ఎలాగోలాగా తీర్చుకుని ఉండేదానివి కదా. మీ ఆయనకి పెన్షన్ రావట్లేదండి?
లేదండి.
మాకు ఆధార్ కార్డులు కానీ
ఏమి సంవత్సరం అయింది కదా.
మాకు ఆధార్ కార్డులు లేవు మేడం గారు.
ఏమీ లేవు మేడం.
నాకు ఆధార్ కార్డు ఉందండి. ఈ పిల్లలకి డేట్ ఆఫ్ బర్త్ లేక రేషన్ కార్డు పెట్టుకోలేదండి మేము. మేము మొన్నటిదాకా
హ్మ్.
హైదరాబాద్లో ఉండేటోడినండి. చూడ్డానికి వచ్చి ఇలాగ అయిపోయిందండి.
ఆహా! మరి ఆ ఏర్పాట్లన్నీ చేయాల్సింది కదా పిల్లలకి ఆధార్ కార్డులు అవన్నీని.
రేషన్ డేట్ ఆఫ్ బర్త్ల కోసం వెళ్తే డబ్బులు కట్టాలా లేదంటే తిరగాలా అనేసి అంటున్నారండి.
అంటే నమో అవ్వలేదు అంటున్నారండి. అందులోని మాకు నేను బట్టీలు అంటే ఎక్కువగా వెళ్ళిపోయిన మూలనే తెచ్చుకోవడానికి అవకాశం లేక ఊర్లోకి వచ్చి తెచ్చుకుందామని తిరుగుతున్నానండి. కానీ అవ్వదంటున్నారండి ఎక్కడ.
అంత కష్టమైన పరిస్థితి క్రియేట్ అయిపోయింది మీకు. ఫంక్షన్ వచ్చినా మీకు ఒక 6,000 ఎంతో వస్తుంది. ఆమెకు కొంచెం ఒక రోజు 2 రోజులు రిలాక్స్ అవ్వడానికైనా మీకు పాపం ఆమె ప్రాణం ఊరట ఉంటుంది కదా. ముందు ఆ డేట్ ఆఫ్ బర్త్లోనూ ఆ ఆధార్ కార్డు ఏంటది రేషన్ కార్డులు అవి సెట్ చేసుకోండి అమ్మా ముందు.
రేషన్ కార్డు
ఇంట్లో బియ్యం అవి ఉన్నాయా?
ఏమీ లేవండి. అదే మొత్తం గ్యాస్ కాడ అన్నీ అయిపోయి అన్నీ ఖాళీ అయిపోయినాయండి.
ఎన్ని ఉన్నాయి? గ్యాస్ కూడా లేదా?
లేదండి.
అదే వంట కూడా చేయలేనట్టుంది. కర్రల పొయ్యి మీద వండుతున్నారా?
పొయ్యి మీద వండుతున్నానండి. కట్టెల పొయ్యి అండి. ఆ కట్టెల పొయ్యి మీద 2 గంటలు తెల్లారిగట్ల 2 గంటలు లేసి వండానండి. పనికి వెళ్ళిపోయాను. మీరు ఫోన్ చేశారని మళ్ళీ అక్కడి నుంచి నడిచి వచ్చానండి.
ఎన్ని కిలోమీటర్లు పని నుంచి ఇక్కడికి?
సేలోకి చాలా దూరం వెళ్ళాలండి. ఎంత దూరం ఉంటుందో తెలియదండి. అక్కడి నుంచి ఇంకా నడుచుకుని వచ్చానండి కంగారు కంగారుగా.
నడుచుకుంటూ వచ్చారా? ఇవాళ కూలిపోయినా ఇస్తారా సగం డబ్బులైనా?
ఎవరండి?
ఇంకివ్వలేనట్టేనా? ఏం కూర వండారు?
కూర ఉల్లిపాయ వండాడండి పొద్దున్న.
ఉల్లిపాయ
ఉల్లిపాయ కూర అండి, అంతేనండి.
ఉల్లిపాయ కూర ఎలాగవుతుంది?
అంటే మామూలుగా
ఉల్లిగడ్డలు ఉంటాయి కదండి, మామూలుగా ఉప్పు కారం వేసి వండేసాడండి.
సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారమ్మా? రాము తీసుకురండి రైస్. ఎన్ని రోజులైంది మీరు కూర అన్నం తిని? ఏదైనా కూరగాయలు వండుకొని?
మా ఆయన గారు ఉన్నప్పుడైతే బాగానే తినేవాళ్ళం. ఇప్పుడైతే మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి తినడానికి కూడా. ఏదైనా
200 వస్తాయి కదమ్మా. 200 వచ్చినప్పుడు
మరి కూలి పని ఇవ్వాలి కదండి. ఒకసారి ఇస్తున్నారండి. ఒకసారి ఇస్తుంటే ఆ వారానికి 2 వారాలకి అలా చేస్తున్నానండి సంత. బేగ ఇస్తలేదండి.
పోనీ ఇచ్చినప్పుడైనా కానీ 200 అన్నా పోనీ రోజుకు ఒక 100 రూపాయలైనా మీరు హ్యాపీగా పోనీ మందులు అవి వాడట్లేదు కదా.
లేదండి.
వాడలేనప్పుడు భోజనానికైనా మీరు ఎందుకు ఖర్చు పెట్టుకోవట్లేదు? మరి ఆ డబ్బులు ఏం చేస్తున్నావు?
ఇచ్చినప్పుడైతే బియ్యముని కూరగాయలు వేయించేసుకుంటున్నానండి ఒకసారి. వేయించేసుకుంటే నేను వెళ్తామైతే ఇలా 7 రూపాయలు 1500 ఇస్తున్నారండి. బియ్యం వేయించుకుంటున్నా కూడా బియ్యం తింటున్నా ఇలా ఇస్తున్నారండి 2 వారాలకి అలాగా.
ఒక వారానికి ఇలా ఇస్తున్నారు.
ఇప్పుడు ఎప్పటికప్పుడు ఇస్తామంటే మనం డైరీ వేయించుకుంటామండి.
సరే ఇగో ఇవి 26 కేజీలు బియ్యం అమ్మా. మీరు చీరలు కడతారా తల్లి? ఇగో నీకోసం 2 చీరలు తెప్పించాను. ఇద్దరికి అన్నయ్యకి కూడా. అమ్మ ఇవి బియ్యం, ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయమ్మా. పప్పులు ఉప్పులు అన్నీ ఉంటాయి. ఓకే. పచ్చడి పచ్చడి తింటావా? పచ్చడి అన్న తింటావా? అన్నీ ఉంటాయమ్మా.
మీకు హాస్పిటల్కి ఎంత కావాలన్నారు?
2000 అలా చిల్లర అవుతుందండి.
ఎంతమ్మా నువ్వు చెప్పు.
ఒక 3000 అలా అవుతుందండి.
3000. ఆటోలకి అక్కడ ఏమైనా హాస్పిటల్లో డబ్బులు ఖర్చు అయితే 3000 అవుతాయి.
అక్కడ ఏమన్నా ఖర్చు పెట్టుకోవడానికి.
3000 ఇస్తే మీ ఆయనకి వెళ్ళి అది తీయించేస్తారా? ఏంటి వెళ్తారా?
తీసుకుంటాను.
తీయించుకుంటారా? తీయించుకున్నాక నాకు ఫోటోలు పెడతారా?
పెడతాను.
ఇచ్చాక మళ్ళీ వెళ్ళకన్నా ఉంటారా?
వెళ్తాను.
వెళ్తానండి. ఇప్పుడు అంటే తీసుకెళ్దామని చూస్తున్నానండి. కానీ నేను దాయిలు ఎలాగన్నా తగ్గించాలనుకుంటే నాకు కుదరతలేదండి. ఒక రూపాయి వెనక్కి వేసుకుందామన్నా ఇప్పుడు తీసుకెళ్తానండి. ఇప్పుడు కానైతే రేపే తీసుకెళ్తానండి హాస్పిటల్కి.
చూస్తాను నేను.
ఎందుకంటే
ఈ 2-3 రోజులు ఇక్కడే ఉంటాను.
మీరు
ఏరియా సర్వీస్కి వచ్చాను. నువ్వు ఎంతవరకు మాట నిలబెట్టుకుంటావో చూస్తాను నేను.
వెళ్తామండి. పిల్లలు మీద పడిపోతారేమోనని నాకు భయమేసేస్తుందండి. ఈ బాబు కుదురుండడు, అత్తమ్మ చుట్టూరు తిరుగుతున్నాడండి.
అవును, చిన్నపిల్లలు.
దానివల్ల
ఈ 2 రోజులు పిల్లలు పెద్దోడిని వదిలేసి చిన్నోడిని పాప దగ్గర పాపను పంపించారు కదా మీ చెల్లెల దగ్గరికి, అలాగే ఈ పిల్లల్ని కూడా పంపించేసి 2 రోజులు ఓపికగా హాస్పిటల్లో ఉన్న రోజులు ఉంచండి.
ఆ! ఆ!
మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
లేదండి.
మీకు లేదా?
ఓకే.
చెక్ ఇస్తే మీకు అవ్వదేమో కదా, అయితే చెక్ ఇస్తే మరి ఎలాగా? ఎవరి పేరు మీద వేస్తారు? చెక్ ఇస్తాము. ఇప్పుడు క్యాష్ అంటే ఇవ్వడానికి అవ్వదు మాకు. మీకు ఆధార్ కార్డులు కూడా లేవు. నేను చెక్ ఇచ్చినా బ్యాంక్ అకౌంటే లేదు మీకు.
లేదండి.
బ్యాంకులో వేయడానికి కూడా లేదు మీకు ఆప్షను. ఇలా ఎలా చేసుకున్నారు అయ్యా? ఇప్పుడు ఎవరైనా మీకు డబ్బులు వేయాలి అన్నా మేము ఎలాగ వేయగలుగుతాం? ఈ వీడియో చూసి ఎవరైనా మీకు వెయ్యండి అంటే మళ్ళీ పక్క వాళ్ళ సాయం తీసుకోవాలి తప్ప మీకు డైరెక్ట్గా మేము వేయడానికి కూడా లేదు. లైఫ్ ఇలా చేసుకున్నారే సంవత్సరంన్నర నుంచి. బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు ఉంటే ఇద్దరులో ఎవరో ఒకరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి అవుతుంది. నేను మీకు ఎక్కువ ఇవ్వాలనుకున్నాను కానీ క్యాష్ మేము ఎక్కువ క్యారీ చెయ్యం. ఎవరావిడ?
మా అక్కండి.
ఇప్పుడు మీ పాప వాళ్ళ దగ్గర ఉందా?
కాదండి. మా సొంత.
సొంత అక్కేనా? మీరు సొంత అక్క చెల్లెలు ఉంటే 2-3 వేలు ఏమి సాయం చేయలేరా మరి? అందరూ కలిసి తలో 1000 2000 వేసి ఆ పిల్లడికి అవి తీయించలేకపోయారమ్మా?
అలా ఆలకించడండి బాబు. అలా నా మాట అసలు ఆలకించడండి.
డబ్బులు ఇస్తే ఆలకిస్తారు, ఉట్టిన మాటలు చెప్తే అవ్వదు కదా.
మేము చేద్దామన్నామండి, అదే ఆలకించలేదండి. అడగండి, ఏదైనా నేనే పోరాడతాను వాడి కోసం.
ఏమా అవునా చేస్తా అన్నారా?
మీ దాకా చెప్పినా, వాళ్ళకి చెప్పినా, వీళ్ళకి చెప్పినా నేనే పోరాడతానండి.
ఏమైంది
ఏమో.
అడగండి, నేను డబ్బులు ఖర్చు లేకుండా ఏలు ముద్ర ఎంతనన్నానో, ఆధార్ కార్డు ఎంతనన్నానో లేదో మొఖం మీద అడగండి. అసలు అర్థం చేసుకోండి.
మీరు? ఎందుకు అలా చేస్తున్నారు? చేస్తాననే వాళ్ళు చేయించుకోవచ్చు కదా. ఇప్పుడు మీకు ఆధార్ కార్డు ఎంత ముఖ్యమో తెలుసా?
కోపం ఎక్కువండి మా తమ్ముడికి.
పిల్లలతో ఉన్నప్పుడు రేషన్ బియ్యం అవన్నీ మీకు పోతున్నాయి కదా, ఎందుకు మాట వినట్లేదు మీరిద్దరూను?
అవునండి, చిన్నాన్న కొడతాడు, చిన్నాన్న కొడుకండి.
ఏం మాట వినకపోతున్నాండి. మా ఎవరన్నా ఇలాగే చెప్తారండి.
పిల్లలకి అలాగే ఒకసారి
పెద్దవాళ్ళు తెలుస్తుంది కదండి.
సరే కానివ్వండి. ఇగో నేనైతే 7,000 ఇస్తున్నాను. 3,000 ఖర్చులకైనా ఇంకా 3,000 ఉంచండి. ఎవరైనా చూసి నాకు ఎవరైనా వీళ్ళకి సాయం చేయండి అంటే చేస్తాను. ఈలోగా మీరు అకౌంట్ నెంబర్ అది ఓపెన్ చేసుకొని నాకు చెప్పండి, సరేనా? ఈలోగా ఆధార్ కార్డులు అవన్నీ ఉంటేనే మీకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. తీసుకుని రేపే వెళ్ళాలి హాస్పిటల్కి, ఓకేనా?
రేపే వెళ్తాను.
రేపే వెళ్ళండి. మీరు కైనీళ్ళు అవి తింటారా? పళ్ళు ఎందుకు ఎలా ఉన్నాయి?
యాక్సిడెంట్ అవ్వకముందు తినేటోడినండి.
ఇప్పుడు తింటున్నారు. సరే, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే పక్కన పెట్టండి, ఓకేనా? సరే, నీట్గా ఉంచండి ఇల్లు. ఫినాయిల్ అవి వేసి కడగండి, స్మెల్ వస్తుంది బాగా. సరే, మీరు ఒక్కరు కాబట్టి మేము మీకే అన్ని పనులు అంటే కష్టం అవుతుందిలే. సరే, ఉన్న దాంట్లో జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? సో ఫ్రెండ్స్, ఇది చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయిన రాణి. పెళ్ళయి కొన్నాళ్ళకే భర్త ప్రేమ పిల్లలు అంత బాగానే ఉందనుకునేసరికి దైవం కూడా ఎక్కడో కొంచెం అసూయపడినట్టుంది. భర్తకి యాక్సిడెంట్ అవ్వడం, ఆ చిన్నపిల్లకి మరో ముగ్గురు చిన్నపిల్లలతో లైఫ్ని లీడ్ చేస్తూ ఆ పిల్ల కూలి పని చేస్తేనే కానీ ఈరోజు తను తినడం కాదు, ముగ్గురు పిల్లలతో పాటు తన భర్తని కూడా పోషించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ కష్టం ఈ వయసులో ఈ అమ్మాయికి రాకూడదు. మరి ఆ భగవంతుడే తొందరగా వాళ్ళ హెల్త్ని క్యూర్ చేసి, ఇంకెందుకంటే ఆయనకి కాలు పోయింది, బయటికి వెళ్ళి పని చేయాలి అంటే ఇంక భర్త పని చేసే పరిస్థితిలో కూడా కాదు కాబట్టి సో రాని పరిస్థితి చాలా కష్టతరమే. మరి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కనుక కింద అడ్రస్లో చుట్టుపక్కల ఎవరైనా ఉన్నట్లయితే ఎవరైనా హెల్ప్ చేయడానికి రాగలిగితే కనుక తప్పకుండా రండి. వీళ్ళకి మీకు చేతనైన సహాయం అయితే చేయండి, వీళ్ళకి అవసరం కూడా. సరేనమ్మా, ఎవరైనా వస్తే కనుక హెల్ప్ తీసుకోండి, చేస్తానన్న వాళ్ళ మాట వినండి. మన అవసరం ఉన్నప్పుడు అవతల వాళ్ళు ఏమైనా పట్టించుకోకండి, తప్పదు. పరిస్థితులకు మనం అనుగుణంగా తగ్గి ఉండాలి. సరేనా, వెళ్ళొస్తాను.